తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుల్ని. మిత్రులారా, ఈరోజు ఆర్మూర్ పట్టణ కేంద్రంలో మూడు రైతు సంఘాల, వ్యవసాయ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఈ రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరుగుతుంది. ప్రధానంగా మే పదమూడో తారీఖు నాడు జరిగే ఎన్నికల్లో బీజేపీ పార్టీని ఓడించాలనే ఏకైక లక్ష్యంతోనే రైతు, వ్యవసాయ కార్మిక సంఘాలు మరి వల్ల పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా నిజామాబాద్ జిల్లాలో ఈ మూడు రైతు సంఘాల ఆధ్వర్యంలో నిజామాబాద్ పార్లమెంటుకు జరుగుతున్న ఎన్నికల్లో గత ఐదు సంవత్సరాల క్రితం ప్రజలను మోసం చేసి వంచించి బాండ్ పేపర్ రాసిచ్చిన అరవింద్ను ఓడించాలి. అట్లాగే దేశంలో రైతు వ్యతిరేక విధానాలకు పాల్పడ్డ మోడీ సర్కార్ విధానాలకు వ్యతిరేకంగా పదమూడు నెలలు రైతులు ఏడు వందల యాభై మంది ఆత్మ బలిదానం బలిదానాలు చేసుకొని పోరాటం చేస్తుంటే ఈ పోరాటము ప్రపంచంలోనే పేరెన్నికగల పోరాటంగా భావించి మాకు పుట్టగతులు ఉండవనే ఆలోచనతోని ఆ రోజు మోడీ సర్కార్ ఈ రైతులు చెప్తున్న చట్టాలు ఏవైతే ఉన్నాయో వాటిని మేము వెనక్కి తీసుకుంటామని రాతపూర్వకంగా రైతులకు, రైతు సంఘాలకు హామీ ఇచ్చి మరి నేటికి కూడా వాటిని అమలు చేయకపోవడము, మరి దీనికి వ్యతిరేకంగానే రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మోడీ సర్కారు విధానాలకు వ్యతిరేకంగా అట్లాగే బీజేపీ సర్కారును బీజేపీకి ఓటు వెయ్యొద్దని, అట్లాగే నిజామాబాద్ జిల్లాలో మరి పార్లమెంట్ సభ్యుడు వంద రోజుల్లో పసుపు బోర్డు తెస్తానని, అట్లాగే Bodhan sugar factory, Sarangpur sugar ఫ్యాక్టరీని వెంటనే తెరిపిస్తానని చెప్పి మోసం చేసిన అరవింద్ను ఓడగొట్టాలని ఈరోజు ఈ సంఘాలుగా పిలుపునిస్తున్నాం. కనుక ప్రజలు ఈ ఆర్మూర్ ప్రాంతంలో చైతన్యవంతమైన ప్రజలు, అట్లాగే నిజామాబాద్ కాన్స్టిట్యున్సీ ప్రజలు కూడా ఈ అనేక వాగ్దానాలు చేసిన ఈ బీజేపీ పార్టీని ఓడించాలని మేము ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం ముఖ్య ఉద్దేశం రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం జరుగుతూ ఉంది. ప్రధానంగా రైతు వ్యతిరేకి నరేంద్ర మోడీని ఈ ఎన్నికల్లో ఓడించాలని చెప్పేసి ఈ రౌండ్ టేబుల్ సమావేశం ద్వారా ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకనంటే ఈరోజు దేశ సంపద మొత్తం కార్పొరేట్లకు అప్పచెప్తా ఉన్నారు. అందులో భాగంగానే ఈరోజు వ్యవసాయ రంగాన్ని కూడా కార్పొరేట్ శక్తులకు అదాని, అంబానీ ఇట్లాంటి పెట్టుబడిదారులకు అప్పచెప్పాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దాంట్లో భాగమే ఇవాళ విత్తనాలు కానీ ఎరువులు కానీ మొత్తం ధరలని కూడా పెంచేసి మరి రైతాంగాన్ని ఇవాళ నిట్ట నిలువున ముంచుతున్నటువంటి పరిస్థితి మనందరికీ తెలుసు. కాబట్టి ఈ రైతు వ్యతిరేక ఈ ప్రభుత్వాన్ని ఈ ఎన్నికల్లో మే పదమూడున జరిగేటటువంటి ఎన్నికల్లో నిజామాబాద్ పార్లమెంటు స్థాయిలో మరి బీజేపీ అభ్యర్థిని చిత్తు చిత్తుగా ఓడించి మరి ఇండియా కూటమి అభ్యర్థిని గెలిపించాలని చెప్పేసి ఈ రౌండ్ టేబుల్ సమావేశం సందర్భంగా ప్రజలందరికీ కూడా తెలియజేస్తుంది.